నమస్తేనండి, మేడా నాగేశ్వరరావు అండి.
సార్ మీ పేరండి? ఎలా ఉందండి chandrababu నాయుడు గారు వచ్చి సుమారుగా పదకొండు నెలలు అయితే అవుతుంది. మరి ఆయన పదకొండు నెలల్లో ఆయన పరిపాలన ఏ విధంగా కొనసాగిస్తున్నారంటారు?
ఇప్పుడు వరకు పరిపాలన పర్లేదండి, అందరికీ బాగానే ఉంది, బాగానే పరిపాలన బాగానే ఉందండి.
ఓకే, ఇంక పథకాలన్నీ మొదలయ్యాయి, మరి వస్తున్నాయా?
పథకాలు కొన్ని పథకాలు ఆగిపోయినాయి, కొన్ని పథకాలు వస్తున్నాయండి. విడుదల చేస్తా ఉన్నాడు, చేస్తారు, ఏంది చేయమని అది మాకు అభిమానం.
చేస్తాడు అని నమ్మకం ఉందండి.
ఓకే, మీకు నమ్మకం ఉందా మరి ఆయన చెప్పిన పథకాలన్నీ చేస్తాడన్న నమ్మకం ఉందా మీకు?
చెప్పిన ప పథకాలన్నీ చేస్తాడండి, చేయకుండా ఉండడు, చేస్తాడు, నెరవేరుస్తాడు కూడా.
ఓకే, అంటే ఇప్పటికే ఆరు నెలలు అయింది, ఆరు నెలలు అంటున్నాను, ఇప్పటికే పది నెలల పైన అయింది కదా.
అది
ఆ పది నెలల కాలం వ్యవధిలో ఆయన ఒక పథకం కూడా ఇవ్వలేదు అంటున్నారు మరి ycp వాళ్ళంతా కూడా.
వాళ్ళు అంటారండి, వాళ్ళు అంటారు కానీ కానీ ఇప్పుడు వరకు అయితే ఇబ్బంది లేదు, బాగానే పరిపాలన బాగానే చేస్తున్నారు. ఇంకా ఆయన గురించి మాట్లాడాలంటే ఇంకా ఇదిగో మా బాబాయ్ గారు
నేనే
అలా కాదండి,
ఉయ్య ఉయ్యాల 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 వెంకటేశ్వరరావు గారు కూడా మాట్లాడతారండి.
మాట్లాడేది అంత లేదు. ఇది నా కాదు, ఇది నాది.
వాళ్ళు కూడా
కాదండి గతంలో గత ఐదేళ్ళు చూశారు కదా జగన్మోహన్ రెడ్డిని.
అప్పుడు అప్పుడు ఏమి లేదండి పరిపాలన, ఏమి అంత ఇదిగా లేదు, అనుకున్నంత చేయలేదు, ఏమన్నా మాకు అంత అభిమానం కాని రాలేదండి.
గత
అది
గత ఐదేళ్లలో ఆయన ఎక్కడైనా రోడ్లు పనులు అలాంటివి ఏమైనా జరిగాయండి?
రోడ్ల పనులు మొత్తం పూర్తిగా ఆయనేనండి చేసింది.
ఎవరు, జగన్ గారా?
మామూలుగా chandrababu నాయుడు కాలంలోనే రోడ్డు పనులు అయినాయండి. ఏంది మరి జగన్ గారి కాలంలో ఎప్పుడు కాలేదు. ambati rambabu గారు మాత్రం మమ్మల్ని ఇంతవరకు ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇదైన తర్వాత అసలు ఇంతవరకు ఒక్కసారి కూడా రాలేదండి.
ambati rambabu గారు
అంత ఎదవ రెండో వాళ్ళు లేడండి అసలు.
అంత ఎదవా?
ఎదవ రెండో వాడు లేదు. ఇంకా వాళ్ళ ఆడవాళ్ళ అమ్మాయి డాన్సులు వేస్తాడండి. ఇంకా ఆ డాన్సుల్లో మాకు చూపిస్తున్నారు కానీ ఎందుకు మేము చూడకూడదు, ఏం చేయకూడదు. అది
అలా కాదండి, సత్తెనపల్లి నియోజకవర్గంలో అసలుకి ambati rambabu గారి పనితీరు ఎలా ఉండేది గతంలో?
అసలు వాళ్ళు ఇంతవరకు ఆయన ఏ పని అయినా కానీ ఒకటైనా కానీ మాకు చేసి ఎరగడండి, చేసి ఎరగడు. అసలు ఎవరు కూడా కనపడడండి అసలు. ఇగో ఇక్కడికి వస్తాడు, ఇక్కడికి వచ్చి ఆమె ఏం లేదు, అటు వచ్చి అమ్మని ఏమి వెళ్ళిపోతాడండి, అసలు ఆగడు.
ఆగడు.
ఆయనకి ఇచ్చి ఆయనకి ఇయటం సత్తెనపల్లి నియోజకవర్గంలో ఆయనకి ఇయటం ఎమ్మెల్యేగా అసలు అనవసరం.
ఎందుకని అంటారు అసలుకి
అసలు అంత ఎదవ రెండో వాళ్ళు లేడండి నన్ను అడిగితే.
మిమ్మల్ని అడిగితే?
చేతే కదా అది.
మరి జగన్ ఎలా చేశాడండి అసలు ఇంకా ఆయనతో పోల్చుకుంటే ఇంకా ముఖ్యమంత్రి
ఇక ఆయన అంటే ఆయన కొన్నిసార్లు చేశాడు. మాకేమి జగన్ పరిపాలన మాకేమి ఏం పథకాలు ఏం కానీ ఏదైనా కానీ మాకు ఇంతవరకు రాలా, ఏమనిపించలా.
అంత మంచిగా అనిపించలేదు మీకు. మరి ఈయన వచ్చిన తర్వాత రోడ్లు పనులు ఈ పనులు ఎలా కొనసాగిస్తున్నారు అంటారు?
ఈ రోడ్డు పనులు ఈయన వచ్చిన తర్వాత మొత్తం సైడ్ కాలువలు మొత్తం అన్నీ బాగానే లైట్లు గీట్లు బ్రహ్మాండంగా వెలుగుతున్నాయి, పర్లేదండి. మంచిగా బాగానే చేశాడు.
అన్నమాట ప్రకారం
అన్నమాట ప్రకారం చేస్తాడు, ఇంకా కొన్ని కొన్ని చేస్తాడు.
ఇంకా కొన్ని కొన్ని చేస్తాడు. ఫైనల్ గా గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడున్న నారా chandrababu నాయుడికి వ్యత్యాసం ఏంటంటారు?
ఎత్తేసి ఏముందండి, ఇతనేమో పనులు అందరినీ చూస్తాడండి, ఉండోని లేనివాడిని బాగా ఏంది కనిపెడతాడు, ఏ ఏందా ఏందని పరిస్థితి బాగుందండి ఇప్పుడు. పర్లేదు, బియ్యం కూడా బాగానే మా డీలర్ గారు మాకు బాగానే ఇస్తున్నారు, మా కుంభారామయ్య గారు
మా డీలర్ గారు ఆయన బాగా చేస్తారండి.
పర్లేదు అంటారు. ఓకే.
ఇబ్బంది లేదండి.